హలో ఫ్రెండ్స్, మేమైతే తిరుమలకు వచ్చామన్నమాట శ్రీవారి దర్శనానికి. చూడండి ఫ్రెండ్స్, అయితే ఎంత బాగుందో. ఈ వీడియోలో కనిపిస్తున్న వ్యక్తి రాము అనమాట, గాలివీడు అనమాట. కువైట్లో పరిచయమైనాడు అన్న. నాది మీది ఆ ఊరు అంటే మాది కదిరి అన్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, అయితే రాండి ఫ్రెండ్స్, అయితే పోదాము. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇది రెండో మెట్టుకు అనమాట. చూడండి ఫ్రెండ్స్, అయితే కాలినడకన దర్శనానికి పోతున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మొదటి మండపం అనమాట. చూడండి, భక్తులు అందరూ పోతున్నారు అనమాట. ఇక్కడ చూస్తే వాటర్ అయితే వస్తా ఉండే అనమాట. నేచర్గా బాగా వస్తుంది కదా వాటర్ అయితే, నాకైతే బాగా నచ్చింది ఫ్రెండ్స్. అయితే రాండి ఫ్రెండ్స్, ఇవైతే మెటుకులు చూడండి ఫ్రెండ్స్. అయితే కాలినడకన పోతున్నాము. కొంచెం కూర్చున్నాం అనమాట. అన్న కూర్చుందామంటే, "ఆ, కూర్చుందాం రాము" అన్నాడు అనమాట. కూర్చున్న తర్వాత నేను వస్తే బాయ్ చెప్పన్నా అంటే, లేదు నమస్కారం పెడతానని చెప్పేసి దండం పెట్టినాడు అన్న. చూడండి ఫ్రెండ్స్, అయితే నేచర్ ఎంత బాగుందో. అక్కడి నుంచి మొదలు పెట్టి వచ్చామన్నమాట. అదైతే తిరుపతి అనమాట. చూడండి ఫ్రెండ్స్, అయితే చుట్టుపక్కల అయితే బాగా గ్రీన్ కలర్గా బాగుంది కదా. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇక్కడైతే 700 మెటుకులు కింద ఉండదు అనమాట. అంటే 700 మెటుకులు మేము ఎక్కొచ్చినమాట. 1688 మెటుకులు ఎక్కాలన్నమాట. ఇంకా నేనైతే ముందర వెళ్ళిపోతున్నాను అనమాట. అన్న మాత్రం నిదానంగా వస్తున్నాడు అనమాట వీడియో తీసుకుంటా. లేదు రాము, నేను వీడియో తీస్తానన్నాడు. "ఆ, తీ అన్నా" అని చెప్పాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇతనైతే చాలా మంచి వ్యక్తి అనమాట. రాము అని గాలివీడు అనమాట. సూపర్గా బాగా ఎంజాయ్ చేసుకుంటా పోయినా మేము ఇద్దరము నవ్వునవ్వుతా స్వామివారి దర్శనానికి అనమాట. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇంకోసారి తీసామన్నమాట. బాగుంది కదా ఫ్రెండ్స్ అయితే వీడియో అయితే. చూడండి ఫ్రెండ్స్, అయితే చుట్టుపక్కల అయితే చాలా కొండలంతా బాగా గ్రీన్ కలర్తో ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, అయితే ఎంత బాగున్నాయి చూడండి. నేచర్ అయితే సూపర్గా ఉంది. ఇక్కడ తర్వాత ఇంకా కొంచెం చూద్దామన్నా వీడియో, చుట్టుపక్కలంతా తీద్దామన్నా అని చెప్పాను. సరే తీద్దాం రాము అన్నాడు. అన్న తీశాడు అనమాట వీడియో. నేనైతే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అయితే కిందకి చూస్తా ఉన్నాను అనమాట. చూస్తే ఇక్కడ పక్కన ఒక పక్షులు కనిపించాయి అనమాట. పక్షులు ఫోటో తీద్దామన్నా అన్నాను, లేదు వీడియో తీశాడు అనమాట అన్న. జూమ్ చేసి మరీ తీశాడు అనమాట అన్న తీసింది. చూడండి ఫ్రెండ్స్, అయితే బాగుంది కదా, నచ్చింది కదా, మీకు నచ్చిందని నేను కోరుకుంటున్నా. తర్వాత ముందర పోదాం రా అన్న అనేసిన తర్వాత ఈవినింగ్ టైం అయిపోయింది. నడుస్తా నడుస్తా అన్న కూడా స్లోగా నడుస్తున్నాడు అనమాట. వీడియోలో కనిపించాలా రా అన్న అంటే, లేవు నీ పద రాము, నువ్వు ముందర పద, నేను వస్తాను అనమాట. ఇక్కడ రా రాము, నేను కూడా వీడియో తీస్తానని చెప్పాను అనమాట అన్నాడు అనమాట అన్న. సరే తీ అన్న అని నేను చెప్పాను అనమాట. కువైట్లో ఉన్న చాలా బాధలు పడినాడు అన్న కూడా, డ్రైవర్గా పనిచేశాడు. నేను కూడా డ్రైవర్గా పనిచేసింటే అప్పుడే 2 ఇయర్స్ అనమాట అప్పుడు. ఇప్పుడు మళ్ళీ రా రాము పోదాం అన్నాడు. సరేలే అన్న వస్తాలేనా, దగ్గరలోనే దర్శనం అయిపోయాను ఇంకా వస్తాలే అన్న అని చెప్పింటి. సర్లే రా రాము అనేసి కదా అక్కడ కువైట్లోనే కలుద్దాం అన్నాడు. మొత్తానికి అయితే చేరుకున్నాం ఫ్రెండ్స్. అయితే ఇంకా దగ్గరలోనే వచ్చేసినాం అనమాట. చూడండి, దర్శనం అయితే బాగా జరుగుతుందిలే రాము అన్నాడు. చాలా ఇప్పటికే దర్శనం బాగా జరిగింది అన్న, బాగా నవ్వునవ్వుతా వచ్చేసినాము. మనమైతే బాగా నవ్వునవ్వుతా వచ్చేసినాం కాబట్టి ఇబ్బంది అయితే ఏం లేదు. భక్తులు అందరూ కాదు కదా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ప్రతి ఒక్కరు అందరూ బాగున్నారు, అందులో మనం ఉండాలన్నా అన్నాను. సూపర్ రాము, మంచి మాట చెప్పినావు అన్నాడు. రాము మొత్తానికి చేరుకునేసినాం. చూడండి ఫ్రెండ్స్ అయితే, రాము ఒక వీడియో తీయడైతే సూపర్గా ఉంది అన్నాడు. సరే తీస్తాను ఇక్కడ దా అని చెప్పేసి నేను తీసాను అనమాట వీడియో అనమాట. మళ్ళీ నాది కూడా ఒక వీడియో తీయన్నా అని చెప్పాను. సరే రాము ఇక్కడ దా అని చెప్పి ఫోన్ ఇప్పించుకొని మళ్ళీ నాది కూడా ఒక వీడియో తీసాడు అనమాట. మీకు చూపించడానికి నేను చూపించాలి కదా. చూడండి ఫ్రెండ్స్, అయితే ఇదైతే బాగుంది దర్శనం అనమాట. మొత్తానికి నేను నడుచుకొని వచ్చేసాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, స్వామివారి దర్శనం అయిపోయినట్టే ఫుల్ సంతోషంగా ఉన్నాను అనమాట నేను. అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలన్నమాట. బాయ్ ఫ్రెండ్స్ అయితే.